నమస్తే, welcome to Khatarnak Varthalu. నేను వచ్చేసిన కడక్ కడక్ ఖతర్నాక్ ముచ్చట్లను మీ గురించి తీసుకొచ్చిన. మరి ఇంకెందుకు ఆలస్యం, ముందుగాల ఆర్తలల్లో పోదామా? చలో నెత్తిగీతలు చూసేయిర్రి. చిన్ననాటి దోస్తును పరామర్శించిన కల్వకుంట్ల కవిత పొద్దుపోయేదాకా తిరుగుతుండేనట సింతమడక ఊరంతా. రాష్ట్రమంతటా ముగిసినై దసరా సంబరాలు, ట్రాఫిక్ తోటి నిండినై విజయవాడ హైదరాబాద్ తొవ్వలు. పాకిస్తాన్ క్రికెట్ ని శాసిస్తుంది టీమిండియా ధనధన. పుట్టినరోజు కేకుల నట్ట పురుగులు సావు మీదికి తెస్తున్నాయట చిత్తూరు జిల్లా బేకరీ సర్వీసులు. ఆ రైతే దేశానికి ఎన్నుపూసని ఒక్కటే ఊదరగొడతారు కొందరు నాయకులు. మాటలు కోటలు దాటుతాయి గాని కాళ్ళు కడప కూడా దాటాయి అన్నట్టే అనిపిత్తాంది గిల్ల డైలాగులు ఉపన్యాసాలల్లో ఇంటా అంటే. అన్నం పెట్టే రైతన్న పరిస్థితి దినదిన గండమన్నట్టే గడుస్తుంది. గీ చిత్తూరు జిల్లాలో కూడా అసొంటి కష్టమోటే కానొత్తున్నది. అదేందో చూడుర్రి మరి. అన్నదానం మహాదానం అన్నారు. మరసుంటి అన్నాన్ని పండించాలంటే ఆ మనిషి ఇంకెంత మహావీరుడై ఉండాలే. ఆ మనిషియే రైతు. అంతటి ఉద్యోగమే వ్యవసాయం. వాతావరణానికి వనక్కుండా వాళ్ళు చేసే కాయ కష్టం ఏ ఉద్యోగులకు కానరాదు. మరసుంటి వ్యవసాయదారులను రాజ్యమేలేటోళ్ళు ఇంకెంత పాయరంగా చూసుకోవాలి ఎప్పుర్రి. కానీ ఈడ చిత్తూరు జిల్లాల వ్యవసాయదారులకు తమ పంట పొలాలకు దారులు ఎంత అధ్వానంగున్నాయో దానికి వాళ్ళు ఫ్లెక్సీలు కట్టి అధికారుల కండ్లు తెరిపించే ప్రయత్నం చేసిన విధానం చూడుర్రి. పురుషోత్తముడు శ్రీరాముడంతటోనికే సుగ్రీవుడు మంచి దోస్తు. పరమాత్మ శ్రీకృష్ణుడికి కటిక పేద కుచేలుడు దోస్తు. దోస్తికున్న మనసు శానా పెద్దది. సోపతికి చిన్న పెద్ద అనే తేడాలుండయి. అసొంటి దోస్తు కష్టాలున్నదని తెలుసుకొని పరుగు పరుగున పుట్టునూరుకోయిందుల్లా కల్వకుంట్ల కవిత మేడము. మరి కవితక్క దోస్తు కష్టమేందో అరుసుకొనొద్దాం పాన్రి.
ఇక మొన్ననే కలిసి బతుకమ్మలాటలు ఆడినాం, పాడినాం, సద్దులు పంచుకుంటా చిన్నపాటి సంబురాలను కూడా యాద్ చేసుకున్నాం. ఇంతలోనే భగవంతుడు ఎంత పరీక్ష పెట్టిండని బాధపడుతున్నది కల్వకుంట్ల కవితక్క. కేసీఆర్ సారు ఊరు చింతమడకల ఎంతో మంది దోస్తులున్న కవితక్కకు తన స్నేహితురాలు భర్త చనిపోయిన ఆర్త తెలుసుకొని అరుచుకుందామని పోయింది. దోస్తుని దగ్గరికి తీసుకొని సంజాయించుకుంటా నేనున్న తీ అని చెప్పేసి ధైర్యం చెప్పింది కవితక్క.
గత ఇరవై రోజుల ముందే మొత్తం గ్రామం అంతా కూడా పెద్ద ఎత్తున బతుకమ్మలు చేసి చాలా సంబరంగా పండుగ చేసుకున్నాం. నా చిన్ననాటి స్నేహితులు బాల, ఇంకొక బాలమణి, వెంకటలక్ష్మి వీళ్ళందరితో ఆడుకున్న జ్ఞాపకాలు కూడా అందరం ఆ సందర్భంలో గుర్తు చేసుకోవడం జరిగింది. నేను ఇరవై రోజుల కింద ఈ ఊరికి వచ్చినప్పుడు వెంకటలక్ష్మి పాపం ముందటికి వచ్చి అందరితో పాటు సంబరంగా ఆహ్వానించింది. మరి అటువంటి నా స్నేహితురాలికి అట్లాంటి నా స్నేహితురాలికి మరి భగవంతుడు చాలా పెద్ద కష్టాన్ని ఇచ్చిండు. అనుకోకుండా నిన్న పండగ పూట తన భర్త చనిపోవడం, కరెక్ట్గా పదిహేను ఇరవై రోజుల్లోనే ఈ సంఘటన జరగడం మా అందరినీ కూడా చాలా తీవ్ర మనస్తాపానికి గురి చేసింది. మరి ఈ టైంలో వెంకటలక్ష్మి గారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మొన్నటికి మొన్న జరిగిన సంబరాల్లో కలిసి పాల్గొన్న స్నేహితురాలికి జనరల్గా ఆడపిల్లల లైఫ్లో ఇంతకన్నా పెద్ద కష్టం ఏది ఉండదు కాబట్టి తనని పలకరించడానికి, ధైర్యం చెప్పడానికి రావడం జరిగింది. ఆమెకు మరి బాగుండాలని, ఆరోగ్యం బాగుండాలని, వారి కుటుంబానికి కూడా ధైర్యం ఇవ్వాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తున్నాను.
మన భారతదేశము ఆచారాలకు, సంప్రదాయాలకు, పద్ధతులకు పెట్టింది పేరు. గివన్నిట్లకు వేదాలు తరగని గనుల లెక్క అన్నట్టు ఎంత దవ్వితే అంత బంగారం లెక్క దొరుకుతుంటాయి. మన మనుషులం ఎట్ల బతకాలనో చెప్పేది వివరాలు. అసొంటి వేదాల గురించి చెప్పేటందుకు ఇరవై ఐదేండ్ల కింద షురు చేసిన ఒక వేద పాఠశాల ఇవాళ వందల మంది చదువుకుంటాన్రట. ఆ ముచ్చటేందో ఇనుండ్రి.
వేదం అంటే ఇంగ్లీష్లో నాలెడ్జ్ అని అర్థము. సనాతన ధర్మం గురించి పురాగా తెలవనట్టే వేదాలు వల్లిస్తే సమదవుతుంది. మరి ఇంత గొప్ప విద్యను అందరికీ తెలవాలనే ఆలోచనతోటి కొందరు పెద్ద మనుషులు ఇరవై ఏళ్ళ కిందట ఒక వేదాలు చెప్పే స్కూల్ను స్టార్ట్ చేసిరట. ఎంతోమందికి విద్యను నేర్పిన ఈ దేవాలయం గురించి పెద్దసారి మాటల్లో ఒక్కసారి నుర్రి.
ఈ సనాతన ధర్మాన్ని కాపాడటానికి వేదమే మూలమని, అది వేద మాతను ప్రేమించే ప్రేమికులందరూ ఈ సభలకు వచ్చి వేదాన్ని గురించి చెబుతూ వేదాన్ని మూల మూలకు తీసుకుని వెళ్ళి ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలని అటువంటి ముఖ్య ఉద్దేశంతో ఈ సభలు ఇరవై ఐదు సంవత్సరాలుగా అకుంఠితంగా కష్టపడి ఈ బృహత్ కార్యక్రమాన్ని ఎనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం కాను కానున్నది. మీరందరూ వచ్చి ఈ సభ యొక్క విశేషాలు, దీని యొక్క విశ్లేషాన్ని, పండితులు చెప్పిన మాటలు, శాస్త్ర పండితులు ముఖ్యంగా వస్తే మీరు వారిని చూస్తేనే ఆనందిస్తారు. ఇక్కడ ఆ టైంలో మీరందరూ వచ్చి మీ పాదం పెట్టి ఈ యొక్క వేదమాత యొక్క గొప్పతనాన్ని చూసి ఆనందించి మీరు ప్రచారం చేసి మీరు ధన్యులు కండి, దేశాన్ని ధన్యులు చేయండి, ఈ వేదాన్ని కాపాడండి అనే ఉద్దేశంతో ఈ సభలు జరుగుతున్నాయి.
పది పదిహేను దినాల సంచి సిటీ లైఫ్కి దూరంగా సొంతూర్లల్లా సక్కంగా దసరా సంబరాలు చేసుకున్న జనాలు మళ్ళా పట్నం తొవ్వలు పట్టిర్రు. ఆదివారం పొద్దుగాల రై రై మనుకుంటూ మొదలైన జర్నీలు టోల్గేట్ల కాడ కిలోమీటర్ల కొద్దీ ట్రాఫిక్ జామ్ అయ్యేటందుకు మోపైనాయి. గేట్లు ఎత్తేసిన డ్యామ్ లెక్కనే ఉరికిచ్చిన కార్లతోటి హైదరాబాదు విజయవాడ సడాకు మొత్తం తడిసి ముద్దయింది పోర్రి.
గడ్డి చిలకలలో ఎగురుకుంటా దుంకుకుంటా సొంతూలకు పయనమైన పట్నం జనాలు దసరా సెలవులు గడిచిపోవడంతోటి మళ్ళా హైదరాబాద్కు పయనం అవుతుర్రు. పిండి వంటకాల గుమగుమల నడుమ గడిపిన పిల్లా జల్లా మళ్ళా పుస్తకాలతోటి కుస్తీ పట్టేటందుకు తయారవుతున్నారు. అయితే ఎప్పుడున్నట్టుగానే టోళ్ళ గేట్ కాడ మరి కిలోమీటర్ దాకా వాహనాలు జమైనాయి. రోడ్డు కనిపించకుండా ఉన్నట్టున్నది పరిస్థితి. అసలే ఊరి నుంచి రాబుద్ది కాదు. ఇక ఇసుటి సీన్ చూసి ప్రయాణికులకు ఇంకింత యాష్టకొచ్చిందో.
తమిళ సైన్మా హీరో విజయ్ తలపతికి దెబ్బల మీద దెబ్బలు తాకుతున్నాయి కదా. ఓ దిక్కు కరూర్ జిల్లా తొక్కిసలాటలొల్లి మరవక ముందే ఇంకో దిక్కు విజయ్ ప్రచారం చేసే రథం కింద పడి ఇద్దరు బైకర్లకు దెబ్బలు తాకినాయట. దాంతోటి సీజ్ the రథం అంటున్నారట తమిళనాడు పోలీసోళ్ళు. గా ముచ్చటేందో అరుసుకొని వద్దాం పాన్రి. సైన్మా హీరో విజయ్ తలపతికి దినాం ఏదో ఒక ఆటంకం ఎదురైతేనే ఉన్నది. టీవీకే పార్టీ మొదలుపెట్టిన కాడికెళ్ళి ఆదరణ ఎంతుందో ఆటంకాలు కూడా అన్నే ఉన్నాయి. మొన్న తమిళనాడు రాష్ట్రం కరూర్ జిల్లాలో జరిగిన ర్యాలీలా తొక్కిసలాటర ఇద్దరు టీవీకే పార్టీ కార్యకర్తలు కండ్లు మూసిర్రు. అప్పట్నుంచి ఎదుగాలెక్కువైంది తలపతికి. పార్టీ రథం కింద పడ్డ ఇద్దరు బైకర్లకు కూడా బాగానే దెబ్బలు తాకినాయట. ఇట్లా చూస్తూనే ఉంటే ఇంకెన్నైతాయో అని పార్టీ ప్రచార రథాన్ని సీజ్ అన్నారట తమిళనాడు పోలీసోళ్ళు. సైన్మాలల్ల కానొచ్చే ఇచ్చంత్రాలన్నీ విజయ్ పార్టీకి ఎదురైతున్నాయి. మరి తలపతి పార్టీ కథల ఎందాక రాసున్నదో ఎదురు చూస్తామంటురు తలపతి విజయ్ అభిమానులు. గావురాల బిడ్డకు పుట్టినరోజును జరుపుదామని కేక్ గోపిద్దామని అనుకున్న తండ్రికి దిమ్మ తిరిగే షాక్ తగిలింది. పేరున్న బేకరీకెంచి కేకును తెచ్చుకున్న కుటుంబము జీవితంలా మరవలేని జ్ఞాపకాలు అందుకున్నారు. గదేందో చూద్దాం పార్రి. శాతనైనోడే వ్యాపారం చెయ్యాలే గాని ఇట్లా బతకనేర్చి మందిపానాలు తీయొద్దు. చూడుర్రి, ఒక ఆయన తన బిడ్డ పుట్టినరోజని కేక్ ఆర్డర్ పెట్టిండు. మంచిగా ఇంటిల్లిపాదులు కూసోని కేక్ కట్టింగ్ కోసం కూసున్నప్పుడే వాసనచ్చినట్టయిందట. అసలు ముచ్చటేందంటే కేక్ గోసినంక కానొచ్చిందట. కేకుల మొత్తం పురుగులేనట పోల్లి. బద్మాషుగాళ్ళు తెలిసి ఎత్తరో తెలవక ఎత్తరో గాని సంటి పిల్లలు తినేటి వస్తువులల్లా పురుగుల గిల్లు కలిపేదని కన్నెర్ర ఎత్తుర్రు ముచ్చటిన్న జనాలు. మరి గిస్వంటి మోసాలు చేసే కసాయోళ్లను ఫుడ్ సేఫ్టీ అధికారులు అంగవెట్టి లోపల నూకుతారా లేదా చూడాలే. ఆ తట్టు మీద తట్టు, దెబ్బ మీద దెబ్బలు తలుగుతున్నాయి పాకిస్తాన్ దేశం క్రికెట్ జట్లకు. మొన్న ఆసియా కప్పులా టీమిండియాతోటి ఆడిన మూడు మ్యాచ్లు ఓడిపోయి సిగ్గు తెచ్చుకున్న పాకిస్తాను నిన్న ప్రపంచ కప్పు మహిళల మ్యాచ్లో కూడా చేతులెత్తేసి మళ్ళోసారి ముసుగుదన్నింది.
ఇండియా క్రికెట్ ఆడితే పాకిస్తాన్ తోటే ఆడాలి గాని బంగ్లాదేశ్ తోటి ఆడితే ఏముంటదని అనేటోళ్ళు. ఒకప్పుడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే అట్లుంటుండే మరి. కానీ ఈనాడు ఆ మ్యాచ్కు పస తగ్గింది నుల్లా. మొన్న ఆసియా కప్పుల ఫైనల్లా మనం చూపించిన జోరుకు పాకిస్తాన్ పరువు బజార్ల పడ్డది. గిప్పుడు మహిళా ప్రపంచ కప్పులా కూడా మన శివంగులు పాకిస్తాన్ క్రికెట్ జట్టును ఉఫ్ అని ఊదిపడేసిర్రు. ఏం లేని ఎంగిలాకే ఎగిరెగిరి పడుతుంది. అట్లనే మ్యాచ్కు ముందు గీ పాకిస్తాన్ ఆటగాళ్ల కౌరం కూడా అట్లనే ఉంటది. దేవునికి తెల్వదా ఎవల్ని ఏడగూసుండబెట్టాలనేది? అయితే మొన్న మన టీమిండియా చేసినట్టుగానే గిప్పుడు లేడీ ఆటగాళ్ళు కూడా షేక్ హ్యాండ్ ఇచ్చేటందుకు ఇష్టపడలేదట. ఈ సీను మళ్ళా మళ్ళా రిపీట్ అవుడుతోటి పంచాల పొంట పాకురు పట్టినట్టు మిగిలిపోయిన ఇంకొంచెం ఇజ్జతి కూడా గాలిలో కలిసిపోయినట్టు అయింది. గిప్పుడు కొన్ని వైరల్ ముచ్చట్లున్నాయి, గవి కూడా అరుసుకోండ్రి. కోతిని చూస్తే నవ్వు రాకుండా ఎట్లుంటదుల్లా? దాని ఎకసెకలకు ఎప్పుడు నవ్వనోళ్ళు సుతా పొట్టు పొట్టు నవ్వుతారు. కుప్పిగెంతులేత్తూ ఈ సెట్టు మీదికెళ్ళి ఆ సెట్టు మీదికి సెంగు సెంగున ఉయ్యాలలూగితే కోతిని చూస్తే మనస్సెంత హాయిగుంటదుల్లా. గసొంటిది ఈ కోతి చేసిన పనికి అక్కడున్నోళ్లే కాదుల్లో, గీ వీడియో చూసినోళ్ళు కూడా నవ్వబట్టిరి. గా కోతి చేసిన గమ్మత్ ఏందంటే మీరే చూడుర్రి. అన్నా జరంత జూమ్ చెయ్యే వీడియో. ఆ చూసిండ్రు కదా గది సంగతి. మనుషులతో పాటే మేం సుతా ట్రెండ్ సెట్ చేద్దామని అనుకుందో ఏమో గా కొండముచ్చు. మాకు కొబ్బరి చిప్ప దొరికితే ఖుషైతమన్నది జమానా. గిప్పుడు ట్రెండ్ మారింది, మేం సుత మారినం. మందుకీస సేతుల పడితే చాలు ఈ దునియానే మర్సిపోతామని అంటుందుల్లో గీ కోతి. మన జనగాంలా ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది కదా, గక్కడ ఒక బండ్ల మందుకీసుంది. దీన్ని దుంపదెగా గీ కోతికంట్ల ఎట్ల పడ్డదో ఏమో టక్కున బాటిల్ను సేతుల పట్టిందుల్లో. దాన్ని మూత తీసేందుకు తిప్పలు పడ్డది.
ఎంత కట్టబడ్డా అస్సలెల్లనే లేదు. పాపం కోతికిల్ల కట్టం ఎవ్వలకు రావద్దని గక్కడున్నోళ్ళంతా సెల్ ఫోన్లల్ల వీడియోలు తీసి సోషల్ మీడియాలో ఎక్కించిండ్రు. మందుబాబులు జరంత పైలం, మీరుగిట్లా బైకులల్లా మందు సీసాలు పెట్టి పరిశాన్ కాకుండ్రి.
ఈ ముచ్చట సంగారెడ్డి జిల్లాలో కానొచ్చింది. తెలంగాణ అంతా దండిగా వానలు పడబట్టే ఇక చింతకాయలు చిన్నగా కాస్తలేవనులా ఇక వాటిని తెంపుకొని అమ్ముకునేటోళ్లను ఇక ఒక బస్ కండక్టర్ సారు బస్సులో ఎక్కియలేదట. ఇదేంది సారు, మాకు ఎట్లా ఫ్రీ బస్సే కదా, నడుమిట్లకి గాయతనం ఏందని అమ్మలక్క లొలి పెట్టుకున్నారు. సప్పుట్ల సప్పుడు కొందరు వెనక్కెళ్ళి రేవంత్ రెడ్డి పాలన అనుకుంటా కామెంట్లు కొడతాండ్రు.
రేవంత్ రెడ్డి చూడు.
మరి ఆ కండక్టర్ సాబు ఎందుకు ఇలా బస్ ఎక్కనీయలేదో ఏం పాడో ఒక్కసారి చూడురు మీరు కూడా.
వీడి నిండా పదహారు సంవత్సరాలు లేవు, వీడు బండి వేసుకొని ఫిల్ట్లు కొడుతున్నాడు రోడ్ల మీద. మళ్ళీ ఆ నెలకథలు వేసుకొని కూర్చోని.
దున్నపోతులెక్కున్నవ్ వారి సంటుపోరన్నేసుకొని బలాదూర్ తిరుగుతున్నవ్, ఏంది నీ కథ అని అనిత మేడం ఒకణ్ణి కొట్టినంత పనిచేసింది. లేకపోతే ఏంది నుల్లా, గింతోడు గంతోడు కూడా వంద నూటిరవై స్పీడుతోటి రయ్య రయ్య పోవట్టిండ్రు. అసుంటి బాపతు పోరగాండ్లను Andhra Pradesh home minister madam Vangalapudi Anitha ఓ దమ్మరుసుకుంది. నేను చూస్తనే ఉన్నా, అడ్డందొడ్డం రై రై అనుకుంటా కట్లు కొట్టుకుంటా పెద్ద పెద్ద లారీలు తిరిగే రోడ్లమీద ఏషాలేస్తున్నవా అని గదిరించి పెట్టింది.
ఎక్కడ చదువుతున్నావు? Bondapalli polytechnical college. తప్పు కదా? యాక్సిడెంట్ అయితే ఏదైనా అయితే పరిస్థితి ఏంట్రా మీకు? వీడి నిండా పదహారు సంవత్సరాలు లేవు, వీడు బండి వేసుకొని ఫిల్ట్లు కొడుతున్నాడు రోడ్ల మీద. మళ్ళీ ఆ నెలకథలు వేసుకొని కూర్చోని. పోలీస్ వెహికల్ వెళ్తుంది, వెనకాల పోలీస్ వెహికల్ వస్తుంది. నార్మల్ సంగతి తెలుసు.
గీళ్ళ తెలివి చూడుర్రి, ఫ్లైఓవరు అంత ఎత్తు మీదికి సిమెంటు బత్తాలను సక్కదనంగా తీసుకుపోతున్నారు. మంచిగానే ఉన్నది కానీ దబుల్నా తాడు తెగిపోయి సంచులన్నీ కింద పడితే ఏంది కథ మరి? ఒకటా రెండా వారి ఇరవైకి తక్కువ లేవు సంచులు. మరి అవిట్లను మీదికెక్కిచ్చేదాకా కింద తిరిగే కార్లను జరసేపు ఆపితే ఏం కరువైతది? ఎవ్వలాగం వాళ్ళదే కథ పాడుగాను. అయితే గీ భయపెట్టే వీడియో గోరఖ్పూర్లో తీసింది. దీన్ని చూస్తున్న జనాలు ఏమనుకున్నారంటే, ఇప్పుడైతే గియాల ఏం కాలేదు గాని దబుల్న జరగరాందేదన్నా జరిగితే ఏమున్నది, గడ పని చెప్పే ఆఫీసర్లను సస్పెండ్ చేస్తారు, చచ్చిపోయినోళ్లకు గింత పైసలు ఇస్తారు, మళ్ళోసోరి గిసొంటివి కాకుండా కండ్లల్లో ఒత్తులేసుకొని పని చేస్తామంటారు. ఇదంతా చేస్తే పోయిన పానం ఏమన్నా తిరిగి వస్తుందా అనుల్లా? చూసిరు కదా గివిర్లా ఇయాల్టి కడక్ కడక్ ఖతర్నాక్ ముచ్చట్లు. మళ్ళీ రేపు గిదే యాలకు గీన్నే కలుద్దాం. నేను పోయొద్దునా మరి? ఉంటా మరి, నమస్తే.